మనం జంతికలు ఎప్పుడు తయారు చేసుకున్నా శనగపప్పు లేకపోతే పెసరపప్పు వాడి చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఈసారి మనం ఎటువంటి పప్పులు వాడకుండా సగ్గుబియ్యంతో జంతికలు చేసుకుందాం. ఈ సగ్గుబియ్యంతో జంతికలు కూడా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒక కప్పు సగ్గుబియ్యానికి మనం 2 కప్పులు బియ్యపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ సగ్గుబియ్యం కూడా మనం పెద్ద సైజు సగ్గుబియ్యం తీసుకోవాలి, చిన్నవి కాకుండా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని దాంట్లో మెత్తగా మనం పౌడర్ చేసుకున్న ఈ సగ్గుబియ్యం పౌడర్ వేసేసుకోవాలండి. ఇది ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, దీనికి 2 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాము తీసుకుని ఇలా నలుపుకొని మనం పిండిలో వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లోనే ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ కారం, ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి మనం వాటర్ వేసుకోకుండా మొత్తం అంతా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ఈ పిండిని ముద్దలాగా బాగా కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటూ చూసుకోవాలి. మనం వాటర్ వేసుకుని కలుపుకునేటప్పుడు మనకి పిండి జంతికలు వేసుకోవడానికి ఇలా ఉండేలాగా కలుపుకోవాలండి. మనకి కరెక్ట్ మరీ ముద్దలాగా కాకుండా మరీ పలచగా కాకుండా మనం చక్రాల గొట్టంలో వేసుకున్నప్పుడు మనకి చక్రాలు చుట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక చక్రాల గొట్టం తీసుకుని మనకి ఈ గొట్టంలో ఎంత పిండి అయితే పడుతుందో అంత ముద్ద కింద చేసుకుని మన చక్రాల గొట్టంలో పెట్టుకోవాలి పిండి. ఇలా చక్రాల గొట్టంలో మనం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడవిన తర్వాత ఈ చక్రాల గొట్టంతో మనం ఇలాగ జంతికలు చుట్టుకోవాలి. మీరు చిన్నగా వేసుకుంటే ఒక దాంట్లోనే 2-3 కూడా చుట్టేసుకోవచ్చండి. లేదంటే మీరు పెద్దగా కావాలి జంతికలు అనుకుంటే మీరు ఒకటే వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండగా వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కూడా మీరు తిప్పుకోకూడదండి, మనకి జంతికలు అనేవి విరిగిపోతాయి. ఇవి వేపుకునేటప్పుడు కూడా మీడియంగా వేపుకోవాలి, మరీ ఎర్రగా వేపేసుకుంటే జంతికలు గట్టిగా అయిపోతాయండి. చూసుకుని కొంచెం దోరగా వేగిన తర్వాత మనం వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, మనకి రెడీ అయిపోయినాయండి. ఎంతో క్రిస్పీగా కరకరలాడే సగ్గుబియ్యం జంతికలు రెడీ అయిపోయినాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.